పత్రీజీ ధ్యాన మహాయాగంలో ప్రతిరోజు కూడా కొన్ని లక్షల మందికి నిరంతరం అన్నదాన కార్యక్రమం వైభవపేతంగా నిర్వహిస్తున్నారు. మరి ఆ సందర్భాన్ని చూసి స్ఫూర్తి పొంది కడప నుంచి వెంకటరమణ గారు అన్నదానానికి సంబంధించి 25,000 విరాళం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. వెంకటరమణ గారు, గట్టిగా మీ అందరి కరతాళ ధ్వనులు.
నా పేరు వెంకటరమణ, కడప. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది కాబట్టి అన్నదానానికి గాను 25,000 ఇస్తున్నాను. ఇంతో అలాగే అన్ని సెంటర్లకు పిరమిడ్ జేతవనం కూడా ఇచ్చాము. మా కడపలోను కాళహస్తి సెంటర్ కూడా పెట్టడానికి ఎంతో సాయం ఇచ్చాను. మీరు కూడా కాళహస్తి శివ జ్యోతి తీసుకొని అన్నీ తిరిగాడు కాబట్టి ఆయనకు సహాయం చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఈయన రమణ సారు డాక్టర్ చదివారు, రిటైర్ అయిపోయారు. ఈయన జీతం అంతా కూడా గుప్తదానాలు మొత్తం అందరికి ఇస్తూనే ఉంటాడు జీవితాంతం. ఇలాంటి పిరమిడ్ మాస్టర్లు చాలామంది ఉన్నారు. అయితే ఇక్కడ ఎందుకు స్టేజ్ మీద ఇవ్వడం జరిగిందంటే దీన్ని చూసి చాలామంది అన్నదానానికి ఇవ్వాలి. ప్రతి ఒక్కరు Pmc చూసిన వాళ్ళందరూ కూడా అన్నదానానికి సపోర్ట్ చేయాలి. యోగులకి అన్నదానం చేస్తే చాలా గొప్పది. దయచేసి అందరూ అన్నదానానికి సపోర్ట్ చేయండి. చాలామంది వచ్చారు. Thank you, thank you.
ఇలాంటి గుప్తంగా ఇచ్చే మాస్టర్స్ వల్లనే ఇగో ఇలాంటి వాళ్ళు ఎంతో వర్క్ చేస్తున్నారు. మనకు తెలియదు చాలామందికి. ఇవి గత జన్మల బాకీలు అంటారు. ఇచ్చేది ఉంది కాబట్టి నాకు డబ్బులు వచ్చాయి, తీసుకునేది కాబట్టి వాడి దగ్గర డబ్బులు లేవు. ఇదే లెక్క అందరి జీవితంలో. పిరమిడ్ మాస్టర్లు అంటే పనికిరాళ్ళు, సోమరిపోతులు కాదు. అలా వింటూ ఉంటాను నేను, తప్పు మాట అది. వాడు తీసుకునేది ఉంది కాబట్టి లేకుంటేనే వస్తాడు, ఉంటే వాడు ఎందుకు తీసుకుంటాడు ఇస్తే? ఇది అర్థం చేసుకోండి అందరూ. అందుకే ఇచ్చే బాకీ ఉందనుకో, ఇచ్చే లేకుంటే ఇగో ఇలాగే ఉంటారు వెంకటరమణ లాగా. గట్టిగా చప్పట్లు కొడదాం వెంకటరమణ గారికి. Thank you sir, thank you very much.
బుద్ధం శరణం గచ్ఛామి.